మయసభలో దుర్యోధనుడు పడినప్పుడు ద్రౌపది అక్కడ లేదు, వాళ్ళు పుట్టింటికి వెళ్ళిందని కూడా చెప్పచ్చు. నవ్విందని రాసి ఎవరు రాశారు? నన్నయ్య గారు రాశాడు. ఆయన చాపల్యం అది. పాంచాలియు పాండుకుమారులను నగిరి అన్నాడు కొంపలు అంటుకునే తర్వాత. మొత్తం సినిమాలన్నీ ద్రౌపది మీద నడిచాయి. అసలు ఆవిడ లేనే లేదు అక్కడ. నవ్విన వాళ్ళు ఎవరు? భీమార్జునులు. భీమార్జునులు నవ్వకపోతే దుర్యోధనుడు పడినప్పుడు ఏం చేస్తారు? సాయం చేస్తారా? వాళ్ళకి ఎంత కోపంగా ఉంది లోపల. అసలు ఆవిడ ఆ దృశ్యంలోనే లేదు. కానీ నాన్నయ్య గారు ఈ కవులు వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, రక్తి కట్టాలంటే రక్తి కట్టాలంటే ఆడది ఉండాలి, లేకపోతే రక్తి కట్టదు డ్రామా. మరి ఒక్క ఆడది లేకుండా సినిమా తీయమనంటే ఒకడు చూడడం, ఆడాళ్ళే చూడరు. ఆడది ఉండాలి, గొడవ అవ్వాలి, ఆడదాని కోసం ఇద్దరు కొట్టుకోవాలి, అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది సినిమా. ఈ కూర్చున్నవాడు కూడా ఆ కొట్టుకునే వాళ్ళు ఒకటి కింద వీడిని వీడు ఊహించుకుని వేరుశనక్కాయలు తింటూ ఉంటాడు. లేకపోతే సినిమా ఎందుకు చూస్తామంటే పని లేక మనం మనం ఊహించుకుంటాం. అక్కడ హీరో చితకొట్టేస్తుంటే వీడిని ఊహించుకుంటాడు, వీడు బయటికి వెళ్ళాక చితకొట్టేస్తే ఎవడు రాడు ఇక్కడ. భావోద్వేగాలు ఇటువంటివి సినిమా వాళ్ళు పట్టుకుంటారు. అన్ని కళారూపాలు అంతే.